Hi friends, welcome to my channel Angels Tarot double four double four. అందరికి this is Lakshmi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడూ హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వాళ్ళు వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, సో మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి. మీకు కొన్ని డీటెయిల్స్ మన దగ్గర ఏవేవి స్పెషల్గా ఉంటాయో సో కొన్ని డీటెయిల్స్ అన్నది వీడియో కింద మెన్షన్ చేశాను, వెళ్ళి ఒకసారి చూడండి, ఓకేనా. ఇంకా టారో కోర్స్ కూడా అవైలబుల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. ఇంకేంటంటే విషయాలు, నాకు నిన్న ఒక లైవ్ చూస్తే నాకు చాలా కామెడీ అనిపించింది. ఒకరు చెప్తున్నారు, ఒక టారో రీడర్ చెప్తున్నారు, వచ్చి రాని టారో రీడర్ చెప్తున్నారు. అదేంటంటే టారోలో టారో కార్డ్స్లో ఎస్ఆర్ నో ఆన్సర్ ఉండదంట. ఎస్ఆర్ నో ఆన్సర్ టారోలో కార్డ్స్లో చెప్పలేరంట, అది చెప్తున్నారు. ఫుల్ కామెడీ అబ్బా అది, అందరు నవ్వుకోండి. ఎందుకంటే మరి ఆమె టారో రీడరో కాదో నాకైతే తెలియదు, కానీ కాకపోతే ఏంటంటే ఆమెకు ఎస్ఆర్ నో ఆన్సర్ అన్నది రాదంట టారో కార్డ్స్లో. మరి ఆమెకు ఏమొచ్చో నాకైతే తెలియదు, కానీ ఏ టారో రీడర్నైనా అడగండి, ఎస్ఆర్ నో కార్డ్స్ వాళ్ళు సీనియర్ అయ్యి వాళ్ళకి జెన్యున్గా టారో కోర్స్ వచ్చి ఉంటే, వాళ్ళ టారో రీడర్ అయ్యి ఉంటే, సో ఎవరినైనా అడగండి, ఎస్ఆర్ నో క్వశ్చన్ ఉంటుందో ఉండదో, ఆన్సర్ వస్తుందో రాదో చెప్తారు. ఆమె చెప్తుంది పెండులం రీడింగ్లో అయితే వస్తుందంట, కానీ కార్డ్స్లో అయితే రాదంట. అలా చెప్తుంది అనమాట. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది అబ్బా, మీరు కూడా కొంతసేపు విని నవ్వుకోండి. సో మీరు ఎవరు ఏం చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో, ఎలా చెప్తున్నారో అనేసి అందరినీ నమ్మకుండా ఎవరు జెన్యున్గా ఉన్నారో ఒకసారి వాళ్ళు చెప్పే మాటల్ని బట్టి, చేసే పనిని బట్టి మీరు డిసైడ్ అవ్వండి అబ్బా. కొంతమంది పెండులం రీడింగ్ చేస్తారు, అది ఇట్లా పట్టుకొని ఇట్లా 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 కదిలిచ్చేస్తారు. ఇట్లా కదిలిచ్చేసి ఒకే ఒక నిమిషం, దాన్ని ఎక్కువ సేపు కూడా ఉంచరు, ఇలా పెట్టేస్తారు, ఇట్లా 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 ఊపేస్తారు. ఇట్లా కనిపిస్తుందా మీకు? ఇట్లా ఇట్లా ఊపేస్తారు, ఆ అయిపోయి ఎస్ వచ్చింది, ఆ నో వచ్చేసింది, ఇంక పదండి అయిపోయింది, మీ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసింది, మీరు అనుకున్నది అవుతుంది, మీరు అనుకున్నది అవ్వదు, ఇలాగే చెప్తున్నారు. సో నేను చాలా గమనించాను. మీకు ఎవరికైనా తెలియకపోతే మీరు గమనించండి అబ్బా. మీరు వెళ్తూ ఉంటారు, లైవ్కి చూస్తూ ఉంటారు కదా, ఎట్లా చేస్తున్నారు ఎవరేమని అందరినీ చూసి గమనించండి అబ్బా. మీరు మీ మీరు ఎవరు జెన్యున్ అని మీరే గుర్తుపట్టాలి. ఇప్పుడు ఒకరు చెప్పడం మీకు అనవసరం కానీ, సో అదనమాట. ఇవాళ ఏంటి సెటప్ అనుకుంటున్నారా? పెండులం రీడింగ్ మనం ఈ ఛానల్లో ఒకసారి కూడా చేయలేదు, సో అందుకు చేద్దామనేసి తీసుకొచ్చాను.
ఈ పాటికి మీరు చూస్తేనే అర్థమై ఉంటుంది లేండి. ఇంకేంటంటే విషయాలు, సో మీకు జెన్యున్గా ఎవరైతే కరెక్ట్ అనిపిస్తారో వాళ్ళు చేసే పనిని అబ్జర్వ్ చేసి నమ్మండి, అంతేగాని నేను చెప్పానని ఇంకొకరు చెప్పారని ఏది పడితే అది నమ్మకండి, ఓకేనా? మీరు కూడా నవ్వుకోండి అబ్బా కాసేపు, ఎప్పుడు చూసినా బాధలేనా, అంతే కదా. ఇంకేంటంటే మనం ఇవాళ త్రీ క్వశ్చన్స్ తీసుకుందాం. త్రీ క్వశ్చన్స్ ఏంటంటే, మీకు మీ పర్సన్కి రీయూనియన్ అవుతుందా? అంటే ఇప్పుడు కొన్ని రీజన్స్ వల్ల విడిపోయి ఉండొచ్చు, లేకపోతే చిన్న చిన్న గొడవలు జరిగి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవల వల్ల విడిపోయి ఉండొచ్చు, ఇట్లాంటివి ఉంటాయి కదా. సో ఇట్లాంటి వాళ్ళకి రీయూనియన్ అనమాట. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, 3rd పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ తిరిగి వస్తారా? Second question. మీరు మీ పర్సన్ని నమ్మొచ్చా అన్నది థర్డ్ క్వశ్చన్ అనమాట. సో ఇప్పుడు ఈ ఈ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇది తీసుకుంటున్నా. నెక్స్ట్ టైము మీకు ఏంటంటే ఇది వస్తుంది కదా, సో అప్పుడు క్వశ్చన్స్ మీకు వదిలేస్తాను, మీరు అనుకున్న కోరికలకు వదిలేస్తాను. సో ఇప్పుడైతే నేను ఈ క్వశ్చన్స్ తీసుకుందాం అనుకుంటున్నా, ఓకేనా? మీ పర్సన్ని మీ నేమ్స్ తలుచుకుంటూ మీరు పెండులం రీడింగ్ అయితే చూడండి, ఓకేనా? మీకు మీ పర్సన్కి రీయూనియన్ అవుతుందా? ఫస్ట్ మనం నేను చార్ట్ చేసుకుందాం. ప్లీజ్ పెండులం మన వ్యూవర్స్ కోసం, వాళ్ళ పర్సన్ కోసం, మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా రీయూనియన్ అవుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. ఎప్పుడైనా ఎవరైనా పెండులం రీడింగ్ అన్న చేస్తే మీరు ఒకటి గమనించండి, ఇలా పెట్టుకొని ఇట్లా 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 కదిలిచ్చేసి మీకు ఓకే చెప్పేస్తారు. అది అది మీరు ఎప్పటికీ నమ్మకండి. ఈ పెండులం రీడింగ్ అంటే స్ట్రైట్గా అలాగే ఉండిపోవాలన్నమాట, దాని ఇంతకు అదే ఆన్సర్ ఇవ్వాలి, ఓకేనా? మన వ్యూవర్స్కి, మన వీడియో చూసే వాళ్ళకి, వాళ్ళ పర్సన్కి రీయూనియన్ అవుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. Say yes or no. చూస్తున్నారా? స్లోగా కదులుతుంది చూడండి ఎస్ వైపు.
స్లోగా కదులుతుంది, ఇప్పుడు ఫాస్ట్గా వస్తున్నాయి అబ్బా. చూడండి ఇప్పుడు ఎంత ఫాస్ట్గా ఎనర్జీస్ ఉన్నాయో, ఎంత ఫాస్ట్గా ఎస్ వైపు కదులుతుందో చూడండి, ఎంత స్పీడ్గా మూవ్ మూవ్ అవుతుందో చూడండి. సో మీరు నా హ్యాండ్ని చూడొచ్చు, దాన్ని చూడొచ్చు. ఇంకా నాకు కెమెరా సెట్టింగ్ సరిగ్గా లేదబ్బా, ఈసారి స్టాండ్ ఒకటి కొంటాను, మీకు క్లియర్గా చూపిస్తాను నేను. ఎస్ అండి, రీయూనియన్ అయితే అవుతుంది, చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది చూడండి ఒకసారి. ఇలా ఇలా రావాలన్నమాట ఎనర్జీస్. మనం చేయి కదిలించి పైకి పెట్టి తిప్పేసి ఎనర్జీస్ తీయడం కాదు. సో ఇలా ఉండాలన్నమాట. సో మీకు మండే అవ్వచ్చు, ఇంకా వచ్చేసి జనవరిలో రీయూనియన్ అవ్వచ్చు, డిసెంబర్లో అవ్వచ్చు, థర్స్డే అవ్వచ్చు, నాలుగు ఐదు మూడు తారీఖులలో అవ్వచ్చు. మండే చెప్పాను కదా, సో మండే అవ్వచ్చు. సో ఈ వారాల్లో జూలైలో కూడా మీకు రీయూనియన్ అవ్వచ్చు. ఇవి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మీకు రీయూనియన్ అవుతే ఈ వారాల్లోనే అవుతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో చూడండి. దీన్ని ఎనర్జీస్ మ్యాచ్ చేయడం అంటారు. సో మీకు పెండులం రీడింగ్ కావాలంటే నేను అది కూడా చేస్తాను, WhatsApp message చేయండి, ఓకేనా? మీ క్వశ్చన్స్కి ఆన్సర్ పెండులం రీడింగ్ ద్వారా కూడా ఇస్తాను. సో ఇప్పుడైతే రీయూనియన్ అవుతుందంటే అవుతుందని వచ్చింది. సో ఎస్, మీరు అడిగిన దానికి సో అందరికీ కంగ్రాట్స్, ఎవరికైతే రీయూనియన్ అవబోతుందో వాళ్ళకన్నమాట, ఓకేనా? మన సెకండ్ క్వశ్చన్ తీసుకుందాం. థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ తిరిగి వస్తారు. పెండులం రీడింగ్ మన దగ్గర ఎనర్జీస్ ఇలా ఉంటాయి. మీకు పెండులం రీడింగ్ కావాలి అంటే కూడా నాకు WhatsApp message చేయండి, ఓకేనా? మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం, ఈ వీడియో చూస్తున్న వాళ్ళ కోసం, ఎవరి లైఫ్లో అయితే థర్డ్ పార్టీ ఉందో ఆ థర్డ్ పార్టీ దగ్గర నుంచి వాళ్ళ పర్సన్ తిరిగి వస్తారు, ప్లీజ్ పెండులం చెప్పండి. థర్డ్ పార్టీ దగ్గర ఉన్న మన వ్యూవర్స్, మన వీడియో చూసే వాళ్ళ యొక్క పర్సన్ తిరిగి వస్తారా? Yes or no?
మెల్లిగా మూవ్ అవుతుంది చూడండి. ఎస్ వస్తుందండి. సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది, ఎస్ చూపిస్తుంది. నార్మల్గా డబల్ కన్ఫర్మేషన్ అయితే రెండు ఎస్ చూపిస్తుంది. సో ఒక ఎస్ మాత్రమే చూపిస్తుంది. సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ ఉంది. సెవెంటీ పర్సెంట్ అయితే ఛాన్స్ చూపిస్తుంది అబ్బా. మండే, జనవరి, డిసెంబర్, ఫ్రైడే, ఇంకా వచ్చేసి సాటర్డే, ఇట్లాంటి విషయాల్లో మీ పర్సన్ ఇట్లాంటి రోజుల్లో మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఆగస్ట్ ఈ మంత్లోనే, ఓ ఆగస్ట్లో కూడా కొంతమందికి మీ పర్సన్ 3rd పార్టీ దగ్గర నుంచి తిరిగి వచ్చే ఛాన్స్ ఉంది. ఆగస్ట్ సాటర్డే, ఓకేనా? సో చాలా ఫాస్ట్గా మూవ్ మూవ్ అవుతుంది కదా. ఎనర్జీస్ ఎక్కువ మ్యాచ్ అయ్యే కొద్దీ ఇది మూవ్ అవుతుంది అనమాట. సో మన చేతిలో అయితే ఏముండదు, మన ఎనర్జీస్ మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీ పర్సన్ మీరు నమ్మొచ్చా? ప్లీజ్ పెండులం, మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్, మన వీడియో చూసే వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉన్నారో సో ఆ వ్యక్తిని మన వ్యూవర్స్ నమ్మొచ్చా? ప్లీజ్ చెప్పండి. మన వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చా? Say yes or no.
ఇంకా మూవ్ కాలేదు, కొంచెం కొంచెం అవుతుంది. సో నో వైపు చూపిస్తుందండి, కనిపిస్తుందా మీకు? సో కొద్ది రోజులు అడ్జస్ట్ చేసుకోండి, నేను మీకు సరిగ్గా కనిపించకపోతే వేరే షూట్ చేసే స్టాండ్ ఒకటి తీసుకుంటాను. నో వైపు చూపిస్తుందండి, నమ్మదగ్గ పర్సన్ అయితే కాదని చూపిస్తుంది, నో చూపిస్తుంది. ఫాస్ట్గా మూవ్ అవుతుంది చూడండి. ఇప్పుడు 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 చాలామంది ఎనర్జీస్ మ్యాచ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నో చూపిస్తుందండి, నమ్మదగ్గ పర్సన్ అయితే కాదు. మీ లైఫ్లో ఎవరైతే మిమ్మల్ని చీట్ చేస్తారో వాళ్ళని నమ్మకండి, నమ్మదగ్గ పర్సన్ అయితే కాదు. ఓకేనా? ఇప్పుడు చూడండి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో, చూస్తున్నారా? ఇంకా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మదగ్గ పర్సన్ అయితే కాదండి. సో ఓకేనా? సో మీకు ఇవి పరిచయం చేస్తున్నా ఇవాళ. సో వీటికి నేమ్ వచ్చేసి లక్కీ డాల్స్ అని పెట్టుకున్నా నేను. ఇవి ఎలా పనిచేస్తాయి, మీరు దీని నుండి కూడా ఎలా క్వశ్చన్ తీసుకోవచ్చు అన్నది సో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఓకేనా? పొజిషన్ పొజిషన్లో ఉండండి లక్కీ డాల్స్. ఇక్కడ టారో కార్డ్స్ ఎక్కడున్నాయో చూపించండి, టారో కార్డ్స్ ఎక్కడున్నాయో చూపించండి. లక్కీ డాల్స్ టారో కార్డ్స్ ఎక్కడున్నాయో చూపించండి, టారో కార్డ్స్ ఎక్కడున్నాయో చూపించండి. అటువైపు వెళ్ళండి, చూసారా? టారో కార్డ్స్ ఎక్కడున్నాయో అటువైపు వెళ్ళండి. లక్కీ డాల్స్ టారో కార్డ్స్ ఎక్కడున్నాయో అటువైపు వెళ్ళండి. చూసారా? చూపించాయి. ఇక్కడ మీ ముందు ప్లేస్లో మొబైల్ నెంబర్ ఎక్కడుందో అటువైపు వెళ్ళండి. మీ ఎదురుగా మొబైల్ నెంబర్ ఎక్కడుందో అటువైపు వెళ్ళండి. Lucky dolls మొబైల్ నెంబర్ ఎక్కడుందో అటువైపు వెళ్ళండి. చూసారా, ఇదన్నమాట. ఇక్కడ కృష్ణుడు ఎక్కడున్నారు అటువైపు వెళ్ళండి. కృష్ణుడు ఎటువైపు ఉన్నారు అటువైపు వెళ్ళండి. లక్కీ డాల్స్, కృష్ణుడు ఎటువైపు ఉన్నారు అటువైపు చూపించండి, అటువైపు వెళ్ళండి. లక్కీ డాల్స్ కృష్ణయ్యని చూపించు, అటువైపు వెళ్ళు. చూసారా, అక్కడ కృష్ణయ్య ఉన్నాడు కదా, మీకు కాళ్ళు కనిపిస్తున్నాయా? సో అక్కడికి వెళ్ళి చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎటువైపు ఉన్నారు అటువైపు వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి ఎటువైపు ఉన్నారు అటువైపు వెళ్ళండి. వెంకటేశ్వర స్వామి ఎటువైపు ఉన్నారు అటువైపు వెళ్ళండి. చూసారా, కరెక్ట్గా చూపిస్తున్నాయి చూడండి. సో ఇదన్నమాట. మీరు దీంతో కూడా మీరు క్వశ్చన్స్ అడగచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ అన్నది వస్తాయి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీరు దీంతో కూడా తీసుకోవచ్చు. అలాగే పెండులం రీడింగ్తో కూడా మీరు చెప్పించుకోవచ్చు. So pendulum reading separate charge ఉంటుంది, వీటితో కూడా సపరేట్ ఛార్జ్ ఉంటుంది. మీకు లక్కీ డాల్స్ అది ఆన్సర్ కావాలి అంటే కూడా నాకు మెసేజ్ చేయండి, దాన్ని బట్టి నేను మీకు కాస్ట్ చెప్తాను, ఓకేనా? సో ఇవాళ విషయము రీడింగ్ అయితే ఇది. ఇది ఎవరికైతే నచ్చిందో సో వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి. మీ లైఫ్లో మంచి పాజిటివ్ ఎనర్జీస్ అన్నది రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎవరికైనా పర్సనల్గా డీటెయిల్స్ కావాల్సి వస్తే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.